Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి chicken fry అండి. చాలా సింపుల్గా, నీట్గా, స్పైసీ అనేది మీ ఇష్టం అండి. చాలా సింపుల్గా చేశాను chicken fry అనేది. అది నేను ఎలా చేశానో చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇవన్నీ ముందు ఛానల్లో పెట్టాను, ఛానల్ పోవడం వల్ల మళ్ళీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చికెన్ నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, అలాగే ధనియాల పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా పౌడర్, పసుపు, కారం, సాల్టు, అలాగే కసూరి మేతి వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ముక్కలకి అంతా పట్టేటట్లు ఈ మసాలా అంతా కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది స్పైసీ కావాలి అనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఒక 60 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. చూద్దామండి. ఒక 60 నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోవాలి. అంటే డీప్ ఫ్రై అంటే మరీ హార్డ్గా కాకుండా మరి సాఫ్ట్గా అనమాట అండి. చూడండి, 60 నిమిషాల తర్వాత ముక్కలంతా ఇలా ఉన్నాయి కదా పీసెస్ అన్నీ ఇందులో వేసేసుకోవాలి ఆయిల్లో. మరీ డీప్గా కాకుండా కొంచెం సాఫ్ట్ అండ్గా చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఆయిల్లో కలిపిన తర్వాత మూత పెడదామండి. మనకి చికెన్లో వాటర్ వస్తుంది కదా, బాయిలర్ చికెన్ అండి ఇది. ఒకసారి తీసి కరివేపాకు వేద్దాము, స్మెల్ బాగుంటుంది. ఇంకా ఇందులో పెరుగు, నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి. అవి కూడా వేయకుండా చేస్తే ఎలా ఉంటుందని అనుకుంటున్నారు కానీ చాలా బాగుంటుందండి. కలిపి మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక పావు గంట ఉడికిన తర్వాత చూడండి, చికెన్ అంతా మగ్గిపోయింది. అందులోంచి వాటర్ కూడా బయటకు వచ్చింది, ఆయిల్ కూడా బయటకు వచ్చింది. చూసారా ఫ్రెండ్స్, మంచి స్మెల్ కూడా వస్తుంది. మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత కూడా మనకి చికెన్ అనేది ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇలా గరిటతో అంటే కూడా ఇడిపోతుంది అనమాట. చికెను అయిపోయింది. ఇంకా కొంచెం సేపు కొంచెం వేగనివ్వాలన్నమాట. చికెన్ అనేది మంచి స్మెల్ వస్తుంది, బాగుందండి. స్పైసీ కావాలి అనుకుంటే ఇంకా ఉప్పు కారం ఎక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అది పిల్లలకి పెట్టాలంటే ఎక్కువ మసాలాలు పెట్టద్దు ఫ్రెండ్స్. వాళ్ళకి ఇలా సాఫ్ట్గా పెడితే సరిపోతుంది. ప్రోటీన్ వస్తుంది కదండి చికెన్ వల్ల. చూడండి మనకి అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. అంత డ్రైగా కాకుండా అంత సాఫ్ట్గా కాకుండా చూడండి పీసెస్ అనేవి ఈ రకంగా ఉంటే బాగుంటుంది. రైస్ సాంబార్లో కానీ పప్పులో కానీ ఎందులో అయినా నంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒట్టినా తింటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి పీసెస్ అంతా విడివిడిగా చాలా బాగున్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుందండి. చాలా సింపుల్గా చేశాను అనమాట. ఈ వీడియో నచ్చితే ఓ లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thanks for watching. Please.